భీమ్, జై భీమ్. సభకు జై భీములు. మిత్రులారా, మరి సభాధ్యక్షుల వారు మనకి ఈరోజు కార్యక్రమం గురించి వివరించారంటే జోలి నేను పోదలుచుకోలేదు. ఏదైనప్పుడు కూడా మనకి మరి నలభై సంవత్సరంలో కాలం పూర్తయిన సందర్భంగా మన అమరవీరుల గురించి మనం శ్రద్ధను గట్టించుకోవడానికి, అదేవిధంగా మరి భవిష్యత్తులో మన జరిగే తాలూకా అంశాల మీద మనం ఏక ఏకతాటి మీద మనం అందరం కూడా నిలబడి మరి ఉద్యమాలు నిర్మించుకోవడానికి, ఈ దేశంలో జరుగుతున్న ఇలాంటి దాడిని, ఈ దాడి చాలా భారతదేశంలోనే కాదు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క కారంచేడు ఇష్యూ అనేది ఒక ఒక ఏకాన్ని చేసింది మన ప్రజలందరినీ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ కూడా ఏకం చేసింది, ఉద్యమాలకి మూలం అయింది. అదేవిధంగా ఈ ఉద్యమంలో నేను పాల్గొనడం జరిగింది. నేను హిందుస్థాన్ జింక్లో ఆ రోజు ఎస్సీ ఎస్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఆ కారణం వల్ల మేము కంప్లీట్గా కంపెనీ స్తంభించింది కాకుండా మరి మెయిన్ రోడ్ని బీఎస్పీ దగ్గర ఆఫ్ చేయడం, మా ఎంప్లాయీని ఆఫ్ చేయడం, బస్సులు ఆఫ్ చేయడం జరిగిన క్రమంలో మాకు చాలా ఘర్షణ జరిగి కొట్టుకోవడం జరిగింది. ఆ తదనంతరం మరి మా మీద అనేకమైన ట్రేడ్ యూనియన్లన్నీ కూడా ఏకంగా అయ్యి మా మీద కరపత్రాలు వేయించడం, నా మీద రకరకాల కేసులు పెట్టడం అన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ జరిగిపోయినాం సార్. ఏదైనప్పుడు దానితో మేము మరి అక్కడున్న ఎస్సీ ఎస్టీలు అందరూ ఏకమయ్యి నేను రిటైర్ అయ్యి వచ్చే వరకు కూడా మా మా స్థానాన్ని ఎవరు కూడా దాన్ని మరి మా చేయిలోనికి తీసుకోలేకపోయారు. ఆ విధంగా ఏకం చేసి ట్రేడ్ యూనియన్లో పాల్గొని ఆ ట్రేడ్ యూనియన్లను ఎస్సీలు ఎస్టీలు కూడా మరి నాయకులుగా తయారు చేయడం కూడా జరిగింది. ఈ యొక్క కారంచేడు ఉద్యమం అంత స్ఫూర్తిని ఇవ్వగలిగిందని ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా విశాఖపట్నం సిటీలో ఒక మంచి సాంప్రదాయం ఉంది. ఏ ఉద్యమాలు జరిగినా ఎక్కడ జరిగినా విశాఖపట్నంలో అంబేద్కరీలు బుద్ధిస్టులు అందరూ ఉన్నాం కాబట్టి, ఆలోచన పరులంతా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఆదరించడం జరుగుతుంది. అంచేత మనము ఈ కారంచేడు ఇష్యూనే పరిగణలో తీసుకొని ఇప్పుడు పరిస్థితులు అనేవి చాలా దారుణంగా ఉన్నాయి. మరి మనువాదం రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజ్యాంగేతర శక్తిగా ఎదిగి ఎలా రాజ్యపాలన రాష్ట్రపాలన ఏ విధంగా జరుగుతుందో మన అందరూ తెలుసు కాబట్టి ఇది నిరంతరం కూడా పెరుగుతూనే ఉంది. ఇవన్నీ చెప్పుకుని పోతే టైం చాలు. ఇప్పటివరకు మన అందరికీ తెలుసును, తెలిసిన వాళ్ళమే అందరూ ఇక్కడికి వచ్చాం కాబట్టి మనందరం కూడా ఒకే త్రాటి మీద మనం కులాలకి మతాలకి రాజకీయ పార్టీలకి అతీతంగా ఉద్యమాన్ని నిర్మాణం చేసి మనువాద శక్తుల్ని ఆర్ఎస్ఎస్ శక్తుల్ని మనం ఎదక్కుంటా రాబోయే కాలంలో ఏ విధంగా నిర్మాణం చేసే రాజ్యాధికారం వైపు మనం ప్రయోజనం చేద్దామన్న ఆలోచనతోటి ఆ ఆలోచన నాందిగా ఈ కారంచేడు మృతవీరుల తాలూకా తాలూకా త్యాగాన్ని మనం తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి మీకు నా హృదయపూర్వక జై భీమ్ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
Thank you Kalyan Rao గారు.